Praise the lord. లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. 2 కొరింథీ 5వ అధ్యాయము 17వ వచనం. యేసుక్రీస్తును నమ్మిన వారిని ఆయన కొత్తవానిగా చేయును. నేను పాపిని, నేను పాడైపోచున్నానని యేసునొద్దకొచ్చు ప్రతి వారిని ఆయన తన చేతిలోనికి తీసుకుని నూతన సృష్టిగా చేయును. క్రీస్తు ఇచ్చు బత్తి అతుకుల బత్తి కాదు. ఎవడును పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయుడు. వేసిన ఎడల ఆ చిరుగు మరంతెక్కువగును. అదియుగాక కొత్త దానిలో నుండి తీసిన ముక్క పాత దానితో కలియదు. మత్తయి సువార్త 9వ అధ్యాయము 16వ వచనం, లూకా సువార్త 5వ అధ్యాయము 36వ వచనం. మన పాత పాప స్వభావానికి ఎన్ని మంచి కార్యాలు, ధర్మకార్యాలు అను మాసిక వేసినను అది నిలవదు, సరికదా మరంత మోసకరమగును. యేసుక్రీస్తు ఇచ్చు జీవితము పాత కొత్తల మిళితము కాదు, కానీ పూర్తిగా కొత్తదే. అనేకులు వారి పాత స్వభావమును విడిచిపెట్టకుండా భక్తి వేషాన్ని ధరిస్తున్నారు. వీరినే వేషధారులని ప్రభు చెప్పెను. యేసు ప్రభు కాలంలో యున్న శాస్త్రులు, పరిసయ్యులు బహిరంగ విషయాలలో భక్తిగా కనబడినను హృదయములలో అతిక్రమముతో నిండియుండిరి. అంతరంగములో పాపాలపై జయము లేకపోయినప్పటికీ బహిరంగంగా భక్తి వేషముతో జీవించిరి. ఇటువంటి వారినే సున్నము కొట్టిన సమాధులారా అని ప్రభువు చెప్పెను. మత్తయి సువార్త 23వ అధ్యాయము 27వ వచనం. ఈ వర్తమానం చూస్తున్న నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నీ అంతరంగ జీవితంలో పాపపు ఆలోచనలపై, తలంపులపై జయమున్నదా? క్రీస్తు ఇచ్చు నూతన స్వభావాన్ని సంపాదించుకున్నావా? ఇదిగో ఇప్పుడే నీ పాత రోత జీవితమంతయు యేసు ప్రభువునొద్ద ఒప్పుకుంటే ఆయన నీ ప్రతి పాపమును తన రక్తములో కడిగివేసి నీకు నూతనమైన జన్మనిచ్చును. ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని వాడు దేవుని రాజ్యమును చూడలేడని యేసుప్రభు నికోదేముతో చెప్పెను. కొత్తగా జన్మించడం అంటే రెండో మారు తల్లి గర్భములో ప్రవేశించి జన్మించుట కాదు, గాని ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగాను జన్మింపవలనని ప్రభువు చెప్పెను. యోహాను 3వ అధ్యాయము 3-5 వచనాలు. మన పాపముల కొరకు మనము పశ్చాత్తాపపడి ఏకాంతముగా వెళ్ళి ప్రార్థించుచు వాక్యము పరిశీలించుచు ప్రభు సన్నిధిలో గడిపితే మనము నూతన హృదయమును పొందగలము. ఉదాహరణకు మనం ఒక గొంగళి పురుగును చూచినట్లయితే అది చూడడానికి ఎంతో అసహ్యకరంగా, ఎంతో వికారంగా మనకి కనిపిస్తుంది. దాన్ని మనం చూసినట్లయితే మురికి ప్రదేశంలో, చెత్త ప్రదేశాలలో అది తిరుగుతూ ఉంటుంది. చెత్తని తన ఆహారంగా తీసుకుంటూ ఉంటుంది. దాని శరీరం మీద ఉన్న ముళ్ళతో, దాని శరీరం మీద ఉన్న వెంట్రుకలతో ఇతరులని గాయపరుస్తుంది, ఇతరులకు బాధను కలుగ చేస్తుంది. గొంగళి పురుగుని చూసినప్పుడు ఎవ్వరము కూడా దాన్ని ఇష్టపడం. దాన్ని చూసేటప్పుడు ఎవరికైనా అసహ్యం కలిగిస్తుంది. అలాగే పాపి అయిన ప్రతి మానవుడు అసహ్యకరమైన స్థలాలలో తిరుగులాడుతూ అయోగ్యమైన వాటిని ఉండుట మాత్రమే కాక అనేకులకు బాధను, వేదనను, విసుగును కలుగజేయుచున్నాడు. అదే గొంగళి పురుగు గూడు కట్టుకొని అన్నపానములు మాని కొన్ని దినములు ఏకాంతముగా గడిపినప్పుడు ఆశ్చర్యకరంగా ఆ గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారి బయటకు వస్తుంది. ఎంత ఆశ్చర్యము! అది ఇప్పుడు నేల మీద పాకవలసిన అవసరము లేదు, గాలిలో ఎగురుచున్నది. దానికి అసహ్యకరమైన రూపము లేదు. ఆకర్షణ కలిగించే రంగురంగుల రెక్కలతో నున్నది. ఇక మురికి చెత్తను భుజించదు. శ్రేష్టమైన పువ్వులలోని స్వచ్ఛమైన మకరందమును జుర్రుకొనును. అది ఇక దురదను బాధను కాక మన హృదయాలకు ఉల్లాసమును ఆనందమును కలుగచేయును. ఆ గొంగళి పురుగు స్వభావము పూర్తిగా మారిపోయినది. పాతదేదియో దానిలో ఇక కనబడదు. ఎవడైనను యేసుక్రీస్తును తమ హృదయములోనికి చేర్చుకొనిన ఎడల అతని జీవితము కూడా ఇట్టే మారిపోవును. అతడిక అపవిత్రమైన చెత్త పుస్తకాలను చదవక, అపవిత్రమైన మాటలు మాట్లాడక, అపవిత్రమైన ప్రదేశాలకి వెళ్ళక, నీ మాటలు నా నోటికి జుంటెతేనె ధారల వలె నున్నవనుచు దేవుని వాక్యమును ధ్యానించుచు ఆనందించును. కీర్తనలు 119వ అధ్యాయము 103వ వచనం.
అతడిక దుష్టుల సాంగత్యములోను దుర్మార్గుల సహవాసములోనూ నివసింపక దేవుని ఆలయములలోను ఆయన పరిశుద్ధుల సహవాసములోను ఆనందించుచు హానికరమైన నిష్ప్రయోజనకరమైన బ్రతుకును కాక ఆశీర్వాదకరమైన ప్రయోజనకరమైన జీవితమును జీవించును. ప్రియమిత్రమా, యేసుక్రీస్తు అనుగ్రహించు ఈ నూతన జీవితమును నీవును సంపాదించుకున్నావా? ఈ వర్తమానము చూస్తున్న నీ జీవితము ఒకవేళ గొంగళ పురుగు వలె అసహ్యకరముగా అయోగ్యముగా నున్నదేమో. ఈ గొంగళ పురుగు గూడు కట్టుకుని దానిలో ప్రవేశించినట్లుగా నీవును ఉపవాసముండి నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థించుము. అద్భుతకరుడైన మన ప్రభు యేసు నీ పాత రోత జీవితమును తీసివేసి నూతనమైన జీవితమును నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. మా కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మా పరిచర్యలో మీరును పాలిభాగస్తులు కండి. God bless you all.